జై శ్రీమన్నారాయణ. భావాలకు అష్టమ వ్యయాలు పరిశీలిద్దాం. లగ్నానికి అష్టమము వ్యయము నాశకాలు. ప్రతి భావానికి అష్టమము వ్యయము నాశకములవుతూ ఉంటాయి. ద్వితీయానికి నవమం కష్టప్రదం. పూర్వపుణ్యాన్ని కాపాడుకుంటూ ఉంటే ద్వితీయం రాణించదు. అనగా ద్వితీయం యొక్క పోషణకు పూర్వపుణ్యము ఖర్చవ్వక తప్పదు. తృతీయానికి దశమం నాశకం. ఎందుకంటే అధికారం పొందినవాడు అంత క్రితమున్న జన సహకారాన్ని కోల్పోతాడు. గాంధీగారు అధికారాన్ని కోరనందువల్ల జాతిపితగా మిగిలిపోయినాడు. చతుర్థానికి లాభం నాశకం. అంటే లాభదృష్టి కలవాడు స్థిరాస్తులను అమ్మేస్తుంటాడు. పంచమానికి వ్యయం నాశకం. వ్యయంలో విశ్రాంతి ఉంది. విశ్రాంతి తపస్సును ముందుకు నడవనివ్వదు. అలాగే పంచమంలో ఉపాసన ఉంది. ఉపాసనను చతుర్థంలోని స్థిర చరాస్తులు సుఖము నాశనం చేస్తాయి. ఆ కోణంలో నవమానికి అష్టమ చతుర్థం, అందువల్ల ప్రస్తుత ఉపాసనను వ్యయం చేస్తుంది, పూర్వపుణ్యాన్ని నష్టపరుస్తుంది. షష్ఠానికి లగ్నం అష్టమం. వ్యక్తి స్వభావంలో సౌమ్యతను రక్షించుకుంటే విజయం నష్టపోతుంది. విజయానికి ప్రాధాన్యమిస్తే ప్రవర్తనను నష్టపోతాడు, సత్ప్రవర్తనను నష్టపోతాడు. సప్తమానికి అష్టమం ద్వితీయం. ద్వితీయంలో వాక్కు, చేతిలో ఆడే డబ్బు, తన కుటుంబం ఉన్నాయి. వీటిని కాపాడుకోవటానికి ప్రాధాన్యమిస్తే సామాజిక సంబంధాలను నష్టపోతాడు. అష్టమానికి అష్టమం తృతీయం. ఆకస్మికంగా లాభాలకు ప్రాధాన్యమిస్తే జనసహకారం కోల్పోతాడు. జనసహకారానికి ప్రాధాన్యమిస్తే ఆకస్మిక లాభాలు కోల్పోతారు. నవమానికి అష్టమం చతుర్థం. పూర్వపుణ్యాన్ని స్థిరాస్తులు నష్టపరుస్తాయి. దశమానికి అష్టమం పంచమం. పూర్వపుణ్యం వ్యయం. ప్రస్తుత ఉపాసనకు పూర్వపుణ్యానికి ప్రాధాన్యమిస్తే అధికారం నష్టమవుతుంది. అధికారానికి ప్రాధాన్యమిస్తే ఉపాసన, పూర్వపుణ్యాదులు నష్టమవుతాయి.
లాభానికి ప్రాధాన్యమిస్తే విజయం నష్టపోతాడు. విజయం కోసం ప్రయత్నం చేసేటప్పుడు లాభాన్ని త్యాగం చేయాలి. 12లో ఉన్న విశ్రాంతికి ప్రాధాన్యమిచ్చినా, మోక్షానికి ప్రాధాన్యమిచ్చినా సామాజిక సంబంధాలకు దూరంగా ఉండాలి. సామాజిక సంబంధాలు మోక్షాన్ని నష్టపరుస్తాయి. ప్రతి భావానికి ద్విద్వాదశాలు, అష్టమము నష్టాన్ని కలిగించేవిగా గుర్తించాలి. వ్యక్తి షష్టాష్టకాలు పట్టిన భావాలలో ఒక భావానికి ప్రాధాన్యమిచ్చినప్పుడు రెండవ భావం నష్టపోక తప్పదు. ఈ విషయాన్ని గ్రహిస్తే మన జీవనాన్ని ఏ విధంగా మలుచుకోవాలో నిర్దేశించుకోవచ్చును. మన జీవితం మన చేతుల్లోనే ఉంటుంది. లక్ష్యాలలో స్పష్టత మార్గాన్ని సుసాధ్యం చేస్తుంది. పూర్వపుణ్యాన్ని, ప్రస్తుత ఉపాసనను, మోక్షాన్ని లక్ష్యాలుగా ఏర్పరచుకున్నవాడు సామాజిక అనుబంధాన్ని, స్థిరాస్తులను, అధికారాన్ని త్యాగం చేసి ఏకాంతంలో ఆనందించేవాడుగా ఎదగాలి. సామాజిక సంబంధాలకు, అధికారానికి, స్థిరాస్తికి తాను ప్రాధాన్యమివ్వకుండా వచ్చిన వాటిని యాదృచ్ఛ లాభ సంతుష్ట అనే రీతిలో స్వీకరిస్తూ మోక్షానికి ప్రాధాన్యమివ్వాల్సి ఉంటుంది. సుశీలారాణి రామ.